Satya in one ఛానల్కి స్వాగతం. మనం చెగోడీలు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం ఒక గ్లాసులోకి వరిపిండి తీసుకున్నాం, బౌల్ కూడా తీసుకుని దాంట్లో వేసుకుంటున్నాం. కొంచెం మైదా కూడా వేసుకుంటున్నాం మనం, ఒక పావు వంతు మైదా వేసుకుంటున్నాం. మైదా పిండి కూడా వేసుకుంటున్నాం మనం. మనం సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. ఇందులో నువ్వులు కూడా వేసుకుంటున్నాం మనం. మనకి చెకోడీల్లోకి నువ్వులతో మనం చేసుకున్నాం. ఒక గ్లాసుడు వాటరు మనం వేడి చేసుకోవాలి బాగా. కలర్కి మనం కొద్దిగా పసుపు వేసుకున్నాం దీంట్లో. బాగా మరగనిచ్చి మనం పిండి తీసుకున్నాం కదా, దీంట్లో నెయ్యి కూడా వేసుకుంటున్నాం గుల్ల విరగడానికి, గుల్లగా రావడానికి. నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుని మనం పిండి కలుపుకోవాలి. వేడి వాటర్ని ఆ పిండిని నీట్గా మనం ముద్ద కింద కలుపుకోవాలి. కొంచెం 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 వేసుకోవాలి. ఆ వాటర్ని బాగా మరగనిచ్చి ఆ వాటర్ని మనం ఇలా ముద్దలు చేసుకుని మనం చెకోడీలు తయారు చేసుకుంటున్నాం. మనం చిన్న అయినా పెద్ద అయినా మనం స్నాక్స్ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ బాగుంటుంది. ఒక మనం వేపుకుంటున్నాం ఆయిల్లో చెకోడీలు తయారు చేసుకుని మనం చిన్నగా పెద్దగా మన ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలాగా తయారు చేసుకుని రింగుల కింద చెకోడీల కింద మనం వేసుకుంటున్నాం. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనం వేపుకోవాలి. ఒక వాయి అయిపోయినాయి, మనం ఇంకో రెండో వాయి వేసుకుంటున్నాం. రెడీ అయింది ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.